నమ గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం మే ఒకటో తారీఖు నుంచి వృషభ రాశిలో ప్రవేశించినటువంటి గురుగ్రహ ప్రభావం కర్కాటక రాశి వారి మీదకి ఏ విధంగా ఉండబోతుంది అయితే కర్కాటక రాశి వారికి గురువు పదకొండవ స్థానంలోకి ప్రవేశించడం జరిగింది ఎవరైనా సరే గురువు ఏకాదశ భావంలోకి రావాలని ఎదురు చూస్తూ ఉంటారు పన్ పదకొండవ భావంలోకి వచ్చినటువంటి ప్రతి గ్రహం కూడా ఖచ్చితంగా జాతకుడికి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది అయితే ఏంటంటే ఆ గ్రహం యొక్క కారకత్వాలను అనుసరించి ఆ గ్రహం ఏ ఏ భావాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది ఏ ఏ భావాన్ని వీక్షిస్తూ ఉంటుంది అన్న ఫలితాలు మాత్రం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది మరి గురువు ఈ కర్కాటక రాశి వారికి షష్ట భాగ్యాధిపతి ఆరవ స్థానం అన్నది ఏంటంటే శత్రువులు రోగాలు రుణాలు తెలియజేస్తుంది అలాగే తొమ్మిదవ భావం అన్నది అంటే పుణ్యఫలం తండ్రి గురువు ఉన్నత విద్య దూర ప్రాంతం పుణ్యక్షేత్రాలు ధర్మ కార్యక్రమాలు ముఖ్యంగా అదృష్టం ఎవరి జన్మజాతకంలో భాగ్యస్థానం బలంగా ఉంటుందో వాడు ఖచ్చితంగా జీవితంలో ఎటువంటి కుటుంబంలో జన్మించినా ఖచ్చితంగా వాడి జీవితంలో అభివృద్ధి పథంలోకి రావడం జరుగుతూ ఉంటుంది జాతకంలో టెక్నిక్ ఏంటంటే జ్యోతిష్ శాస్త్రంలో భాగ్యస్థానం పాడైన వాడు ఒక విధంగా ఒక మంచి ఉన్నత కుటుంబంలో జన్మిస్తూ ఉంటాడు జన్మించి రోజు రోజుకి వారి యొక్క వైభవం తగ్గి చివరికి జీరోగా మిగులుతూ ఉంటాడనమాట అనేక మంది జాతకాలు పరిశీలించినప్పుడు మనకి ఇది అర్థం ఎప్పుడూ కూడా చిన్న స్థాయి నుంచి అంటే లేని స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావడమే అదృష్టం ఎంత గొప్ప వంశంలో పెద్ద ధనవంతుల కుటుంబంలో జన్మించి చివరికి ఏకాకిగా ఎవరు లేకుండా ఎటువంటి ధనం లేకుండా మిగిలిపోవడమే జాతకుడికి దురదృష్టం అన్న సో ఏదైనా మరి అటువంటి అదృష్ట స్థానానికి గురువు కారకత్వం వహిస్తూ ఉంటాడు ఈ కర్కాటక రాశి వారికి అటువంటి గురువు పదకొండో స్థానంలోకి రావడం వల్ల ఖచ్చితంగా అదృష్టకరమైన ఫలితాలు జాతకుడికి రావడం జరుగుతుంది సో ఈ విధంగా జాతకుడికి మరి ముఖ్యంగా రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి ఆరోభావంలో ఉన్నటువంటి గ్రహం అక్కడి నుంచి ఆరోభావంలోకి రావడం జరిగింది గోచారీత అంటే ఆరోభావం ఈ ధనుసు రాసి గురువుకి మూల త్రికోణ రాసి అక్కడ నుంచి ఆరో భావంలోకి వచ్చి కర్కాటక రాశి వారికి పదకొండో భావంలోకి రావడం జరగడం వల్ల ఖచ్చితంగా జాతకుడికి రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి అంటే కొంతమంది ఏం చేస్తారు ఉంటారంటే చిన్న చిన్న చికాకులు ఉంటే మొత్తం అంతా ఒకేసారి ఒకే దగ్గర పెద్ద రుణాన్ని తెచ్చి అందరికీ బాకీలు తీసి ఒకే దాన్ని పెట్టుకుంటూ ఉంటారు సో అటువంటి ప్రయత్నం మరి ఈసారి ఈ కర్కాటక రాశి వారికి నెరవేరే అవకాశం ఉంది అంటే చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఇక్కడ అష్టమ శని ప్రభావం వీళ్ళకి ఉండడం వల్ల మరి గురువు కూడా శని భగవాన్ని కాదని ఫలితం ఇవ్వలేకపోతుంటాం అందువలన ఖచ్చితంగా మరి గురువు పదకొండవ స్థానంలో ఉన్నప్పుడు కూడా జాగ్రత్తగా వ్యవహరించకపోతే ఇబ్బందుల్లో పడతారు కాబట్టి మొత్తం మీద రుణ ప్రయత్నం ఫలిస్తుంది చిన్న చిన్న రుణాల నుంచి బయటపడతారు అయితే శత్రువులు మీకు సహకరిస్తారు శత్రువులు అంటే మనకి విరోధులని కాదు గతంలో మీకు రుణం ఇచ్చిన వాళ్ళు కూడా ఒక విధంగా శత్రువులు అవుతూ ఉంటారు అనమాట ఎవడైతే ఈ విధంగా అప్పిస్తూ ఉంటాడో వాడు ఖచ్చితంగా శత్రువు మారుతుంటాం మళ్ళీ వాళ్ళే మీకు ఇప్పుడు ఉంటారు మాట సో అందువల్ల ఏంటంటే అది శత్రువులు మిత్రులుగా మారడం అధిక మొత్తంలో ధనం రావడం జరుగుతూ ఉంటుంది అయితే ఇంకా కూడా గురువు పదకొండులో వచ్చాడు కదా అని మీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించడానికి రుణ ప్రయత్నం చేసి కొత్త వ్యాపారం ప్రారంభిస్తే మాత్రం ఖచ్చితంగా దెబ్బతినే అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో కూడా అష్టమంలో ఉన్నటువంటి శని భగవానుడు మారేంత వరకు కూడా జాతకుడు దీర్ఘకాలిక పెట్టుబడులు కానీ కొత్త వ్యాపారాలు ప్రారంభించడం చేయడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది సో శని ఎప్పుడూ కూడా చేసిన పొరపాటునే మళ్ళీ చేయిస్తుంటాడు కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి దాని తర్వాత ఏంటి ఇది విద్యార్థులకు మాత్రం చాలా అదృష్టకరంగా ఉంటుంది విద్యార్థులకి ఉన్నత విద్య అవకాశాలు ముఖ్యంగా వాళ్ళ చదువుకి తగిన సహకారం అది ప్రభుత్వం ద్వారా కానీ పెద్దల ద్వారా కానీ మొత్తం మీద మరి ఉన్నత విద్య చదవాలనుకుంటే ఖచ్చితంగా దానికి మరి సరైన ఆర్థిక సహకారం లేకపోతే అది అక్కడితో అయిపోతూ ఉంటుంది అందుకని అటు అవకాశం విద్యాయోగం ఉంది ధనయోగం రెండు గురువిస్తాడు కాబట్టి నిరభ్యంతరంగా మీరు ఉన్నత విద్యలో ప్రవేశానికి విదేశ ప్రయత్నాలు చేసుకోవచ్చు మరీ ముఖ్యంగా ఎవరైతే ఉన్నత విద్య కొరకు ఈ మెడికల్ ఎంట్రన్స్ కొరకు కానీ ఐఐటి లాంటి ఉన్నత విద్య కోర్సులకు కానీ ఆల్రెడీ ఎంబీబీఎస్ తల్లి పీజీ కోసం ప్రయత్నం చేస్తుంటే కర్కాటక రాశి వారు ఎక్కువగా కెమికల్స్ ఫిజిక్స్ మెడికల్స్ మెడిసిన్స్ ఫార్మా రంగాల్లో ఎక్కువ కనబడుతుంటారు వాళ్ళకి ఈ లాభస్థాన గురువు హండ్రెడ్ పర్సెంటు మరి ఉన్నత విద్యా అవకాశాలు అలాగే మెడిసిన్లో ప్రవేశించడానికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కర్కాటక రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఈ సంవత్సరం రావడం జరుగుతుంది అయితే గతంలో ప్రయత్నం చేసి ఈ సంవత్సరం కూడా ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఈ సంవత్సరం కూడా రాలేదనుకోండి ఇంకా దాని నుంచి విరమించి మీరు వేరే దాంట్లో కోర్సులో నిరభ్యంతరంగా చేరిపోవచ్చు ఇప్పుడు రాదనుకోండి జీవితంలో మళ్ళీ ఎప్పుడు మీకు అది రాదని అర్థం మాట అందుకని కొద్దిగా గట్టి ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీరు విద్యా సంబంధించిన విషయాల్లో మాత్రం ఖచ్చితమైన ఫలితం ఈ సంవత్సరం రావడం జరుగుతుంది అలాగే పదకొండులో ఉన్నటువంటి గురు మూడు పదకొండు మూడు ఏడు స్థానాల్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది ఇది పెళ్ళికి సంబంధించింది కాబట్టి మరి వివాహ విషయంలో కూడా మిత్రుల సహకారంతో ఈ సంవత్సరం మరి వివాహానికి సంబంధించిన ఫలితాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది సో అందుకని వివాహ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు విదేశ ప్రయత్నాలు చేసుకోవచ్చు విద్యార్థులు ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేయచ్చు అందులో గురువు ఎంబట్న ఇస్తాడంటే మాత్రం మనకి మూడో తారీఖు మే నుంచి జూన్ మూడో తారీఖు మధ్యలో గురుమౌర్జం ఉంది కాబట్టి ఈ గురుమౌర్జీ సందర్భంగా గురువు శుభ ఫలితాలు అంతగా ఇవ్వలేకపోతుంటాడు సో ఆ కారణం వల్ల శుభ ఫలితాలు ఆశించేవారు జూన్ మొదటి వారం వరకు ఎదురు చూస్తే దాని తర్వాత నుంచి గురువు స్వతంత్రుడై ఇంకా బలవంతుడై మీకు అదృష్టకరమైన ఫలితాలు ఇవ్వడం జరిగే అవకాశం ఉంది స్వస్తి